చేయి జ్యూస్ చేయి. అజ్జు స్లోగా. ఏం వేసావు అందులో అజ్జు? ఏ క్యారెట్ అది ఓపెన్ చేయి.
క్యారెట్ వేసా.
ఏం జ్యూస్? క్యారెట్ అది చూపించు నాకు.
ఇంకో
చి, అది బ్రింజాల్. అది ఏంటి కాదు నానా, అదేం చెప్పు, అదేంటది?
క్యారెట్ జ్యూస్ పడట్లేదు అది ఇంకా.
చేయి మరి జ్యూస్ చేయి. చేయి నానా.
అమ్మ పూలు కూడా ఇవే.
స్పూన్ కాదు, ఫస్ట్ జ్యూస్ చేయి.
కొంచెం పూలు కూడా.
ఏం చేస్తున్నావు? అదేంటి చెప్పు నాకు.
బ్రింజాల్
మరి ఇందా క్యారెట్ అన్నావు, ఏంటది?
కారం,
కారం వేసావా జ్యూస్లో? అదేంటన్నా జ్యూస్లో కారం వేస్తారా?
కారం కూడా వేసుకోండి. వేస్తే అప్పుడు వెళుతుంది.
ఏం
ఇదేదో పడట్లేదు.
పట్టింది, క్లోజ్ చేయి. ఏమైంది? అయిపోయిందా జ్యూస్?
అలా
ఇంకా అవ్వలే.
చిన్న బాగుంటుంది.
జ్యూస్ తింటారా తాగుతారా? జ్యూస్ తింటారా తాగుతారా?
తాగుతాను.
మరి తినమంటున్నావు.
ఇది తినాలి.
ఏది? ఇది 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 తినాలా? ఇది తినాలా? ఎందుకు ఇది తింటారు? జ్యూస్ చేయి నాకు.
పొట్టు నొప్పి ఉండదు దీనికి.
అవునా?
పచ్చిగా తింటే, ఈ పచ్చిగా తింటే ఏ ఏముండదు, తిను.
పచ్చిగా తింటే పొట్ట నొప్పి ఉండదా?
ఇది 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 ఎన్నో పచ్చిగా తింటే
ఉమ్,
ఇది జ్యూస్ లేకపోతే పొట్ట పచ్చోడాలు ఉంటారు కదా, ఆ తింటే పొట్ట నొప్పి వస్తాయి.
ఉమ్. ఇవి పచ్చిగా తింటే, వెజిటబుల్స్ పచ్చిగా తింటే పొట్ట నొప్పి రాదా? అవునా? బ్రింజాలు తినొచ్చా? టేస్ట్ బాగుంటుందా?
చాలా ఉంది.
నువ్వు తింటావా?
నాకు వద్దురా, వద్దు వద్దు, నాకు ఎక్కడ ఇదేంట్రా అది ఇదేరా
ఆ? ఏ నీకెందుకు ఇష్టముండదు? తీసేసావారా నువ్వు? అదేంట్రా?
పెట్టుకున్నరా.
అయ్యో, చెయ్యరా, జ్యూస్ చెయ్యి.
అయిపోయిందిరా.
అయిపోయిందా? జ్యూస్ అయిపోయిందా? ఏమేమి వేసావు జ్యూస్లో?
కారపొడి
ఉమ్, కారపొడి.
ఇంకా ఇంకా పోలేదురా,
అయిపోలేదా?
ఇంకా అలా చాలా చాలా ఉంది.
వెయ్యి అయితే మరి జ్యూస్ చేసింది నాన్న నాకు.
ఇంకా బట్ చేయనా లేకపోతే
రేపా? రేపైతే ఇప్పుడు చేసి ఇచ్చే.
అయిపోయింది అయిపోయింది.
అప్పుడే.
ఇదిగో జ్యూస్
వావ్, జ్యూస్ జ్యూస్లో లేదేంటి నాన్న?
జ్యూస్ లాగే ఉందిరా. అలా చేస్తున్న అంతే ఇది.
అన్- ఓకే, నువ్వు తాగుతావా మరి? ఆ? నీకొద్దా అసలా?
అమ్మ నెయ్యి కూర వేనా?
నెయ్యా? జ్యూస్లో నెయ్యా? ఆ, వెయ్యి.
సరే,
ఉమ్.
ఒక గాలి కూర ఇవి
గ్లాస్ వద్దులే,
ఎందుకు?
వద్దు గ్లాస్ ఎందుకు వద్దులే.
మరి ఎలా ఎలా కలపాలి?
ఎలా ఎలాగా?
అది ఎలా ఎలా కలపాలి?
అది అక్కర్లే, ప్లేట్లో పెట్టి దీన్ని. గ్లాస్ అక్కర్లే దీనికి. మన ఇగో ఇలా ఇలా కలపచ్చు, ఇలా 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 కలపచ్చు.
ఏం రాదు.
జ్యూస్ ఎందుకు అలా పట్టుకెళ్ళిపోతున్నావు? <laughs> అయిపోయిందా? అవలే. ఇంక ఇచ్చే అర్జున్, నాకు జ్యూస్ అయిపోయింది.
అవునా?
అయిపోయింది. Thank you. ఇదిగోండి జ్యూస్.
తాగమ్మా, తాగమ్మా. సబ్స్క్రైబ్ చేసుకో ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకో ఫ్రెండ్.